లాస్ట్ వీడియోలో అయితే చెప్పాను కదా, మా బావగారు చనిపోయిన తర్వాత చాలామంది చాలా రకాలుగా మాట్లాడినారని చెప్పి. తను చనిపోయిన తర్వాత కూడా చాలా miracles అయితే జరిగాయి. డ్రీమ్స్‌లోకి వెళ్ళి నేను మళ్ళీ వస్తాను, నేను బ్రతికే ఉన్నాను, నేను మళ్ళీ వస్తానని అయితే చెప్తున్నారంట. తన డెత్ సర్టిఫికేట్స్‌లోని నెక్స్ట్ తన ప్రూఫ్స్‌లో అన్నిట్లో తనవైతే లెటర్స్ అయితే కనిపించలేదంట. ఫుల్ షాకింగ్. చెప్తున్నా, వింటున్నా, చూస్తున్నా షాక్ అవుతున్నాం అనమాట. నెక్స్ట్ ఏంటంటే తనకి పాతిపెట్టిన శ్మశానంలో కూడా ఆ ప్లేస్‌లో అయితే వేరే వాష్‌రూమ్ అయితే కట్టేశారు. ఎందుకు అన్నీ ఇలానే జరుగుతున్నాయి ఏంటో కూడా అర్థం కావట్లేదు. తనైతే పోలీస్ స్టేషన్ వెంట కూడా తిరిగింది. యాక్సిడెంట్ చేసిన పర్సన్స్‌కి వాళ్ళకి ఇచ్చిన ప్రూఫ్స్‌లో కూడా మొత్తం పోయాయంట లెటర్స్. తను ఎంత బాధపడుతుంది ఏంటనేది ఎవరికీ తెలీదు. ఇలా ఎందుకు జరుగుతుందో కూడా అర్థం కాలేదు. నిజంగా చనిపోలేదేమో, వేరే బాడీని చూసి అనుకోవచ్చేమో అని అనుకుందామంటే పోస్ట్ మార్టం కూడా అయింది. ప్రెజెంట్ అక్క అయితే చాలా ఏడుస్తుందనమాట.